శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండల కేంద్రంలో భారీ వర్షం కురిసింది. కాలువల పూడిక తీయకపోవడంతో కాలువల్లో నీరు ఉప్పొంగింది. కోయిలాం కాలనీ, రోటరీ నగర్ కాలనీల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో నానా అవస్థలు పడ్డారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకుని పరిస్థితి చూసి శాశ్వత పరిష్కారం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
ఆ కోనల నుంచి అలా ఈ కొండలు కట్టి చేసి అలా బతుకుతున్నాం. కొండలు ఇప్పుడు అంటే మానేశారు, మొదలు చచ్చిపోయినారు. మాకు ఇల్లు వాకలు లేవు. అదే అక్కడెప్పుడు ఆ దెంగి ఆ డాల్ సేరు కొట్టితే పెనర్ సేరు నిండిపోతే డాల్ సేరు అంటే వచ్చి వీళ్ళకి చిన్న కోయిలం బట్టి ఉంది. ఆ బట్టి కప్పుడు చేసారు. ఆ చిన్న చిన్న చేసి ఇప్పుడు ఫుల్ వచ్చేస్తుంది వరద వచ్చాం. ఈ సంవత్సరం గట్టిగా వరద వచ్చింది, ఇలాగల రాలేదు.
రాత్రి
రాత్రి గట్టి వాన పడ్డది. ఆ వాన పడ్డం నీరు పడ్డం ఇంట్లోకి వెళ్ళిపోయింది నీరు అంటున్నాం. ఇప్పుడు వారం రోజులు గట్టిగా పడుతుంది దర్శనం వచ్చాం. ఆ వరద పడుతుంటే ఇప్పుడు ఈ 2 రోజులు గట్టిగా ముంచేస్తుంది.
ఇల్లు లేవు, ఏటి లేవు,
పోయిన వల్ల ఇబ్బంది పడుతున్నాం.
ఏటి.
నీరు ఇళ్ళల్లోకి వచ్చు.
నీరు ఇళ్ళలోకి వెళ్ళిపోయింది.